నడక అంటే Walking నిజంగా ఎంత పనిచేస్తుంది? బరువు తగ్గడంలో సహాయం. రోజుకు ముప్పై నుండి నలభై ఐదు నిమిషాలు నడిస్తే క్యాలరీలు ఖర్చవుతాయి. క్రమంగా కొవ్వు తగ్గి బరువు కంట్రోల్లోకి వస్తుంది. హృదయ ఆరోగ్యం మెరుగుపడుతుంది. నడక వల్ల గుండె బలపడుతుంది, రక్త ప్రసరణ మెరుగవుతుంది, హార్టటాక్, స్ట్రోక్ ప్రమాదం తగ్గుతుంది. డయాబెటిస్ నియంత్రణ. నడక ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు కంట్రోల్లో ఉంటాయి. హై బీపీ తగ్గుతుంది. రోజూ నడక వల్ల రక్తపోటు నెమ్మదిగా తగ్గి స్థిరంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. నడక చేస్తే ఎండార్ఫిన్స్ విడుదలవుతాయి, టెన్షన్, ఆందోళన, డిప్రెషన్ తగ్గుతాయి. జీర్ణక్రియ మెరుగవుతుంది. భోజనం తర్వాత పది పదిహేను నిమిషాలు నడిస్తే గ్యాస్, ఎసిడిటీ సమస్యలు తగ్గుతాయి. ఎముకలు, కండరాలు బలపడతాయి. నడక ఒక వెయిట్ బేరింగ్ వ్యాయామం. ఎముకల బలహీనత, ఆస్టియోపోరోసిస్ ప్రమాదం తగ్గుతుంది. నిద్ర నాణ్యత పెరుగుతుంది. రోజూ నడిచేవారికి లోతైన నిద్ర పడుతుంది, నిద్రలేమి సమస్యలు తగ్గుతాయి. ఇమ్యూనిటీ పెరుగుతుంది. శరీర రోగనిరోధక శక్తి మెరుగుపడి తరచూ వచ్చే జలుబు, జ్వరం తగ్గుతాయి. ఆయుష్షు పెరుగుతుంది. క్రమంగా నడిచేవారికి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదం తగ్గి జీవితకాలం పెరుగుతుంది. సారాంశం: నడక మందులు లేకుండా ఆరోగ్యాన్ని కాపాడే సులభమైన, సురక్షితమైన, ప్రభావవంతమైన వ్యాయామం. రోజుకు కనీసం ముప్పై నిమిషాలు, వారానికి ఐదు రోజులు నడక తప్పక చేయండి.